ఎన్నికల నియమావళి మధ్యాహ్నం 3 గంటల నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి ఒక సూచన, మీ వెంట తప్పకుండా గుర్తింపు కార్డును తీసుకువెళ్లాలని విజ్ఞప్తి. మీరు మీ కుటుంబ సభ్యులు ఏ వాహనంలోనైనా ప్రయాణిస్తున్నా వారి వద్ద 50,000 రూపాయల అంతకంటే ఎక్కువ నగదు తీసుకువెళ్లొద్దు. ఒకవేళ వ్యక్తిగతంగా తీసుకువెళ్లాల్సి వస్తే తప్పకుండా ఆ నగదుకు సంబంధించిన ఆధారాలతో మాత్రమే ప్రయాణం చేయండి. చెకింగ్లో సరైన ఆధారాలు చూపించలేకపోతే పోలీసులు, ఎన్నికల విధుల్లో ఉన్న పలు శాఖల అధికారులు మీ నగదును సీజ్ చేస్తారు. తదుపరి నిబంధనల ప్రకారం సరి అయిన ఆధారాలు కార్యాలయానికి వెళ్లి చూపిస్తేనే తిరిగి మీ నగదు మీకు ఇస్తారు. కావున అందరూ జాగ్రత్తగా ఉండాలి.
2023, 1/7/2023, 1/10/2023, అంటే నాలుగు దఫాలుగా 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఆ డేట్కి ఎవరైతే 18 సంవత్సరాలు నిండినాయి, స్పెషల్ సబ్ రివిజన్ జరిగింది లాస్ట్ ఇయర్ అంతా. ఆ డేట్కి ఎవరైతే 18 సంవత్సరాలు నిండినాయి వాళ్ళందరూ కూడా ఓటర్ల జాబితా లెక్కించడం జరిగింది ఫారం 6 ద్వారా. దాని తర్వాత మనకు 27/10/2023 లాస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ పబ్లికేషన్ జరిగింది. ఫైనల్ పబ్లికేషన్ మనకు 22/1/2024 ఫైనల్ పబ్లికేషన్ ఓటర్ల జాబితా పబ్లిష్ చేయడం జరిగింది. గవర్నమెంట్ యొక్క ఉద్దేశం, ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం అంటే మనకు స్వచ్ఛమైన ఓటర్ల జాబితా, తప్పుడు తరపు లేని ఓటర్ల జాబితా, నిష్పక్షంగా ఉండే ఓటర్ల జాబితా, స్వచ్ఛమైన ఓటర్ల జాబితా మనం ఈసారి 2024లో ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్, అలాగే మనకు సిఇఓ గారు, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మరియు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు. మేమందరూ కూడా ఈ గత లాస్ట్ ఇయర్ కానీ ఇప్పుడు 2 నెలలుగా, 3 మంత్స్గా మన ఓటర్ల జాబితా ఇవన్నీ కూడా ఫారం 6, 7, 8 అన్నీ కూడా మనం ఫారం 6 ద్వారా అడిషన్స్ చేసినాం, ఫారం 7 ద్వారా డిలీషన్స్ చేసినాం. ఈ డిలీషన్స్లో మూడు రకాలు ఉంటాయి. డెత్ కేసులు ఉంటాయి, షిఫ్టెడ్ ఉంటాయి, పర్మనెంట్ ఎన్నికల రెగ్యులర్ అనౌన్స్మెంట్ చేశాం, మీకు తెలుసు. ఆ డేట్స్ కూడా ఒకసారి చెప్తాను. Notification date 18/4/2024 notification. Nomination date 18/4/2024 notification. మనం నామినేషన్ చేసుకోవచ్చు. 18 తేదీ 25/4/2024 వరకు నామినేషన్ చేసుకోవచ్చు.